హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది శనివారం రోజు వీడియో అండి. పొద్దున్న సిక్స్ ఓ క్లాక్ అలా వాకింగ్కి వెళ్ళాను. శనివారం నాడు ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలి. Last Saturday of the month కదా, వెళ్ళాలన్నమాట. అందుకే పొద్దున్నే లేచాను. సో ఆకాశం చూసారా ఎంత భయంకరంగా ఉందో. నాకు ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే మా పెద్దక్క చిన్నప్పుడు చెప్పిన స్టోరీస్ అన్నీ గుర్తొచ్చేస్తాయి. నేను ఆల్రెడీ లాస్ట్ టైం ఒక వీడియోలో కూడా చెప్పాను, మా పెద్దక్క నక్షత్రాలు, ధృవతార అంటది, ఏంటేంటో చెప్తూ ఉంటుంది. తను ఎక్కువ బుక్స్ చదివేదన్నమాట. లైబ్రరీలో తెచ్చే మేము తేవాలి లైబ్రరీ నుంచి, తను చదివేస్తూ ఉండేది కంటిన్యూస్గా మా చిన్నప్పుడు. సో ఇవన్నీ చెప్పేదన్నమాట. ఆకాశం, సూర్యుడు, చందమామ, స్టార్స్ గురించి, ధ్రువ నక్షత్రాల గురించి ఇలాంటివి ఏవేవో చెప్పేదన్నమాట. నాకు ఇలాంటివన్నీ చూస్తే మా పెద్దక్క అప్పుడప్పుడు అలా చెప్పింది కదా, అవి గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. సో వాకింగ్ అయితే చేస్తున్నాను. కానీ వాకింగ్ పొద్దున్నే వెళ్తే ఎంత మంచిగా అనిపిస్తుందో కదండి. బ్రెయిన్ కూడా కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. ఎవరైతే ప్రెషర్లో ఉంటామో వాళ్ళకి ఇంకా మంచిగా అనిపిస్తుందని నా ఫీలింగ్. సిక్స్ ఫార్టీ సెవెన్ అలా అయింది కదా టైము. ఆంటీని సెవెన్ ఓ క్లాక్ వచ్చామని చెప్పాను అనమాట. తను వచ్చే లోపల కొన్ని పనులు ఉన్నాయి, అవి చేసుకుందామని చెప్పేసి ఒక టెన్ మినిట్స్ ముందరే వచ్చేసాను. ఇవి లోపల పెట్టాను. అదేంటో తెలియదు కానీ ఆ కుండీలో పెట్టిన మొక్క ఇంట్లో పెడితే ఏంటో ఇలా చచ్చిపోతుందన్నమాట. అదే బయట పెడితే మంచిగానే ఉంటుంది. చూడాలి, జస్ట్ అలా గుచ్చేసాను అంతే అని చెప్పి అన్నాను కదా ఎలిఫెంట్ ఇయర్స్ మొక్కలు. సో ఇది శుక్రవారం సాయంత్రం తీసుకొని వచ్చి ఎక్కడే అక్కడ పెట్టేశాను అనమాట. ఇంక ఇవన్నీ సర్దుతున్నాను. కూరగాయలు కూడా యాక్చువల్గా ఫ్రిడ్జ్ కూడా నేను క్లీన్ చేస్తాను కదా ఎవ్రీ వీక్. ఫ్రిడ్జ్ కూడా తుడిసేసి కూరగాయలన్నీ లోపల పెట్టాను అనమాట. నాకున్న మైనస్ పాయింట్ ఏంటి అని అంటే వాచ్కి కానీ ఇయర్ పాడ్స్కి కానీ ఛార్జింగ్ పెట్టను. అదొక పెద్ద మైనస్ అని నా ఫీలింగ్. అయిపోతుంది అనమాట ఛార్జింగ్. అయిపోయేంతవరకు ఎదురు చూస్తా. అప్పుడు అనుకుంటాను అయ్యో ముందరే పెట్టుకోవచ్చు కదా అనుకుంటాను అనమాట.
సో ఇంకా ఎక్కడక్కడ సర్దేస్తున్నాను. మెయిన్ ఈరోజు శుక్ శనివారం కదా, శనివారం నాడు ఆఫీస్ లేదు అని అంటే ఈరోజు కొన్ని క్లీనింగ్స్ చేస్తాను, సండే రోజు కొన్ని క్లీనింగ్స్ చేస్తాను అనమాట. కానీ ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి అన్ని పనులు సండేనే చేద్దామని అనుకున్నాను. ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్ ఈ కూరగాయలన్నీ పెట్టాలి కదా, ఫ్రిడ్జ్ని అయితే క్లీన్ చేసాను ఇవాళే. ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ పెట్టి మళ్ళీ రేపు తీసి మళ్ళీ తుడిసి పెట్టి ఎందుకు ఇంత తతంగం అనవసరంగా. ఈరోజు ఖాళీ ఉంది కదా ఆంటీ వచ్చే లోపల మిగతావన్నీ కొన్ని పనులు చేద్దామని కూరగాయలు సర్దేశాను అనమాట. ఫ్రిడ్జ్ తుడిసేసి యాక్చువల్గా కచ్చిగా ఉన్నాయి జాంకాయలు. ఎంత చిన్న జాంకాయలు నేను మెత్తగా అవుతే తీయగా ఉంటాయేమో అనుకున్నాను, కానీ చాలా చండాలంగా ఉన్నాయి. కానీ తప్పదు, జాంకాయలు మంచిది, తింటాం తింటే మంచిది. సో అందుకని చెప్పి ఇంకా ఉంచేసాను అనమాట. ఈరోజు బాల్కనీలో ఉన్న మొక్కలకి వాటరింగ్ చేస్తున్నాను. యాక్చువల్గా కారిడార్లో ఉన్న మొక్కలకి కూడా లాస్ట్ టైం ఇలాగే వాటరింగ్ చేసి మళ్ళీ కారిడార్ అంతా కడిగాను అనమాట. ఇలా వాటరింగ్ చేయడం బాగానే ఉంటుంది, కానీ చేసిన తర్వాత నీళ్ళు కారిడార్లో పోవు కాబట్టి కొంచెం వైప్ చేయాల్సి వస్తుంది. ఇక్కడైతే ఆటోమేటిక్గా కిందకి వెళ్ళిపోతాయి, కానీ కుండీలో ఉన్న మట్టి అదంతా బయటకు వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఒకసారి క్లీన్ చేయాలి మళ్ళీ. అందుకే కొంచెం ఇలాంటివి చేయడానికి ఈ మధ్యన భయపడుతున్నాను. ఇలా చేస్తే మట్టికి మొక్కల మీద ఉన్న మట్టి అంతా పోతుంది, చాలా ఫ్రెష్గా ఉంటాయి మొక్కలు కూడా. నేను ఈ వాటర్ can Amazon నుంచి తెప్పించాను, చాలా బాగా ఉంటుంది. ఫైవ్ లీటర్స్ వాటర్ can అనమాట అది. సో మొక్కలకి నీళ్ళు పోసేసాను. ఈ మొక్కలకి ఇక్కడ అంతా నీళ్ళు పడతాయి కదా, స్లోప్ ఉంటుంది అనమాట ఇటు చివరికి. ఆ చివరి చిల్లు ఉంటుంది, ఆ చివరి నుంచి కిందకి వెళ్ళిపోతాయి నీళ్ళు. ఈ బాల్కనీలో కడిగితే మొక్కలు, బాల్కనీ కూడా కడిగినా కానీ మనకి ఏమీ అంత ఇబ్బందిగా ఉండదన్నమాట. కారిడార్ కడిగినంత ఇబ్బంది అయితే ఉండదు, ఎందుకంటే కారిడార్ అయితే పాపం పక్కింటోళ్ళ ముందరికి వెళ్ళిపోతాయి అన్నమాట నీళ్ళు. అదొక పెద్ద పనిలాగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ నీళ్ళు పోసేసాను కదా మొక్కలకి, ఇంకా కారిడార్లో కూడా మొక్కలకి నీళ్ళు పోస్తున్నాను. యాక్చువల్గా వీటికి వాటరింగ్ చేద్దామని అనుకున్నాను, కానీ నాకు టైం లేదు. పొద్దున్నే వెళ్ళిపోయి కొంచెం ఎర్లీగా వద్దామని అనుకున్నాను ఈరోజు, కానీ నేను ఆఫీస్లోనే పనిచేయడం సారీ ఇంట్లోనే పనిచేయడం స్టార్ట్ చేశాను. ఆఫీస్కి వెళ్ళింది లెవెన్ థర్టీకి, రిటర్న్ వచ్చింది ఆల్మోస్ట్ ఎనిమిదిన్నర పావు తక్కువ తొమ్మిదింటికి అనమాట. లేట్ అయిపోయింది ఇవాళ కూడా. కానీ నాకు బాగా గుర్తు, నాకు ఎన్ని కంపెనీల్లో పని చేసినా కానీ నేను ఒక్కటే ఒక కంపెనీని నా అనుకుని నేను ఫీల్ అవుతాను. అది ఏంటి అని అంటే భారతీ ఎక్సా జనరల్ ఇన్సూరెన్స్. ప్రతి నెల లాస్ట్ వీక్ మేము ఎంత కష్టపడే వాళ్ళమంటే మాకే తెలుసు. మ్యాక్సిమం అందరం మా ఆఫీ మా టీంలో ఫీమేల్స్ ఉంటారు.
అందరూ కూడా మిడ్ నైట్ వరకు ఉంటారు. ఆ తర్వాత ఇంటికి వెళ్తారు, తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే పొద్దున్నే వచ్చేస్తారు ఆఫీస్కి. లాస్ట్ వన్ వీక్ చాలా మంచిగా గడిచేది. ఎంత కష్టమైనా కానీ మేము ఎప్పుడూ దాన్ని ప్రెషర్ లాగా తీసుకోలేదు, చాలా మంచిగా అనిపించేది. కానీ అన్ఫార్చునేట్గానో ఫార్చునేట్గానో తెలియదు కానీ ఆ భారతీ ఎక్సా కంపెనీ వాళ్ళు ఐసిఐసిఐ కంపెనీలో మర్జ్ చేసేసారు. అందుకని చెప్పి మేము ఐసిఐసిఐ ఎంప్లాయీస్ అయ్యాము. తర్వాత ఇప్పుడు మా టీము స్ప్లిట్ అయిపోయిందనమాట. ఒక్కొక్కళ్ళము ఒక్కొక్క కంపెనీలో మళ్ళీ కొత్త జాబులు చూసుకొని జాయిన్ అయ్యాము. కానీ ఆ కంపెనీని అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేను. అది ఎప్పుడూ నా కంపెనీ అనే నా ఫీలింగ్. యాక్చువల్గా బాగా ఎండ వస్తుంది కదా ఈరోజు, అందుకని చెప్పి నాని ఫంక్షన్లో కట్టుకున్న చీరలు కొన్ని ఇంకా వేరే ఉన్నాయి ఇవన్నమాట. ఇవి ఎండలో వేసాను అనమాట. సాయంత్రం త్వరగా వస్తే డ్రై వాష్కి ఇద్దాము, చాలా రోజులైంది కదా, ఇది కూడా ఆల్మోస్ట్ రెండు నెలలు వస్తుంది. నెక్స్ట్ మంత్ సెవెంత్ వస్తే రెండు నెలలు అవుతుంది. నేనేంటంటే ఎక్కడన్నా బూజు వచ్చేసిందా అని భయం వేసింది నాకు, ఇంకా అందుకని చెప్పి ఎండలో వేసాను అనమాట. సాయంత్రం త్వరగా వస్తే దీన్ని తీసుకెళ్ళి డ్రై వాష్కి ఇద్దామని అనుకున్నాను. కానీ సాయంత్రం నేనే నేను వచ్చిందే తొమ్మిదింటికి, ఇంకా అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇచ్చి వచ్చి అవన్నీ ఒక half an hour to forty five minutes waste అవుతుందని చెప్పి ఇంకెళ్ళలేదన్నమాట. నేను చెప్పాను కదా ఇంటికాడే స్టార్ట్ చేశాను పని చేయడం అని. యాక్చువల్గా నైన్ ఫార్టీ ఫైవ్కి నేను ల్యాప్టాప్ ఆన్ చేశాను అనమాట. ఇంకా ఆన్ చేసి దేవుడికి దీపం పెట్టుకొని బయలుదేరిపోదామని అనుకున్నా. మ్యాక్స్ టెన్ ఫిఫ్టీన్ టెన్ థర్టీకి అంతా ఆఫీస్కి వెళ్ళిపోదామని అనుకున్నాను. కానీ అది కుదరలేదు. లెవెన్ థర్టీకి వెళ్ళాను. ఇంకా దేవుడికి ప్రసాదము ఇవన్నీ తీసుకొని వచ్చే లోపల ల్యాప్టాప్ ఆన్ అవుతుంది కదా అని చెప్పి ఆ పనులు చేస్తున్నాను అనమాట. ఇటు బాల్కనీ తలుపు కిటికీలు అన్నీ వేసాను, బెడ్రూమ్లో కూడా అన్ని తలుపులు వేసేసాను. ఇంకా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయిపోయాను. కాకపోతే మధ్యలో ఒక కాల్ వచ్చింది, అందుకని చెప్పేసి ఇప్పుడు పని చేయాల్సి వస్తుందన్నమాట. ఇంకో ఈ ల్యాప్టాప్ ఆన్ చేయాలంటే ఎస్పెషల్లీ ఇంట్లో కొన్ని అటంతి ఏమంటారు ఇంగ్లీష్లో అథెంటికేషన్స్ ఉంటాయి అన్నమాట. ఆ అథెంటికేషన్స్ మనకు ఫోనుల్లో మెసేజ్లు అవి వస్తూ ఉంటాయి. సో ఇంకా అందుకని చెప్పేసి నుంచున్నాను అనమాట, ఫోన్ కూడా చూసుకోవాలి కదా అని. ఇంకా అవన్నీ ఇచ్చేసిన తర్వాత కూర్చున్నాను. ఇంకా కూర్చున్నాము అని అంటే ఇంక మన వల్ల కాదు లేవడం. ఇంకా ఆఫీస్లో కూడా ఇలాగే ఉంటుంది నాకు, కూర్చుంటే లేవను. సో నాకు ఒక బ్యాడ్ మెమొరీ ఏంటి అని అంటే ఇది worst place ever in my life, ఈ పర్టికులర్ ప్లేస్. ఎందుకంటే కరోనా టైంలో ఇక్కడ కూర్చునే నేను పనిచేసేదాన్ని. ఇక్కడ కిటికీ ఉంటుంది కదా, ఆ కిటికీ తీసి పనిచేసేదాన్ని అనమాట.
నేను ఉద్యోగం చేసే అన్ని రోజులు ఇలాంటి కరోనా లాంటి డిసీజెస్ రాకూడదు దేవుడా అని కోరుకుంటాను. ఎందుకంటే నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే అంత ఇరిటేషన్, అంత ఫ్రస్ట్రేషన్, ఇంకా ఇంకా అసలు మనకి ఇంకా టైం ఉండదన్నమాట. పని మాట దేవుడు ఎరుగు, పొద్దంతా పని చేయాలి అని అనిపిస్తుంది. That mid night వరకు. పొద్దున్న స్టార్ట్ చేస్తే అది ఎప్పటికి ఎండ్ అవుతుందో కూడా తెలీదు. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే అంత చండాలంగా ఉంటుందని నా ఫీలింగ్. ఇదిగో కొంచెం పని చేసేసి ఈరోజు ఏం టాప్ వేసుకున్నాను అనేది చూపిస్తున్నాను. ఇది మీషో నుంచి తీసుకున్నానండి. కాటన్ అని ఉంది కానీ ఇది కాటన్ అస్సలు కాదు, సిల్క్ లాగా ఉంది. బాగానే ఉందిలేండి. Mustard and black. Black యాక్చువల్గా దీనికి నేను పలాజో వేసుకుంటాను, కానీ ఈరోజు లెగ్గిన్ వేసుకున్నాను. ఇది స్లిట్. నేను స్లిట్స్ ఉన్న టాప్స్ చాలా రేర్గా వేసుకుంటాను. నాకు అస్సలు ఇష్టం ఉండదు స్లిట్స్ ఉన్న టాప్స్ వేసుకోవడము. నేను అసలు కొనుక్కోను కూడా. కానీ ఇది బాగానే ఉంది కదా, అట్లీస్ట్ ఊరు వెళ్ళినప్పుడు నైట్లో స్నానం చేసి వేసుకోవడానికన్నా బాగానే ఉంటుంది కదా అని తీసుకున్నాను. కానీ ఆఫీస్కి వేసుకెళ్తున్నాను అనమాట. ఇంకా దేవుడికి దీపం పెట్టేసుకున్న తర్వాత ఇంకో ఇంకా పెట్టిని మూసేసి బ్యాగ్లో పెట్టేసి ఆఫీస్కి వెళ్ళాలి కదా. నాకు అప్పటికే ఫోన్లు వస్తున్నాయి, ఆఫీస్కి వస్తున్నావా అని. ఇంకా ఆఫీస్కి వెళ్ళాలి కదా అని ఇంకా పెట్టిని మూసేసి బయలుదేరుతున్నాను అనమాట. యాక్చువల్గా సాటర్డేస్ నేను ఎప్పుడు కూడా బ్లాక్ ప్రిఫర్ చేస్తాను. నేను ఆఫీస్కి వెళ్ళాలి అని అంటే బ్లాక్ కలర్ డ్రెస్సే వేసుకొని వెళ్తాను. నాకు ఇష్టం సాటర్డే అంటే. నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ మ్యాక్సిమం తెలిసే ఉంటుంది, శనివారం రోజు నేను కంపల్సరిగా ఆఫీస్కి వెళ్తే బ్లాక్ డ్రెస్ వేసుకొని వెళ్తా. మ్యాక్సిమం ఏ అకేషన్ అయినా ఏదైనా నేను ప్రిఫర్ చేసేది ఓన్లీ సాటర్డే. నాకు ఇష్టం శనివారం రోజున హాస్పిటల్కి వెళ్తాను, శనివారం రోజున అపాయింట్మెంట్స్ తీసుకుంటాను, టెస్టులు చేయించుకోవడానికి కూడా నేను శనివారం నాడే వెళ్తాను. ఇలా ఉంటుందన్నమాట నా పని. ఇంకా శనివారం నాడు మంత్ ఎండ్లో కూడా ఇంకో ఇలాంటి బట్టలే వేసుకొని వెళ్తాను. ఎల్లో అంటే ఎంకన్న బాబుది, బ్లాక్ అంటే ఆబ్వియస్గా శనివారం బ్లాక్ వేసుకుంటాను కాబట్టి ఇదన్నమాట. నేను ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను. ఇంకా ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి ఇప్పటి వరకు. మీకు ఎవరికో ఒకరికి ఏదో ఒక వీడియో నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో కలుస్తాను.